దేవుడి సన్నిధికి నువ్వు చేరకుండా, దేవుడి సన్నిధికి సహవాసానికి నువ్వు చేరకుండా ఏవైనా నీకు అడ్డుపడుతున్నాయంటే వాడు కల్పించిన తంత్రాలు అవి. అర్థమైందా? పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించకుండా, దేవుని అందలి స్థిర విశ్వాసాన్ని కలిగి ఉండకుండా, దేవునితో ఏకాంతంగా కలుసుకోకుండా నువ్వు నిరోధించబడుతున్నావు, అడ్డగించబడుతున్నావు అంటే వాడి తంత్రంలో నువ్వు చిక్కుకున్నావని అర్థం, చిక్కుకున్నావని అర్థం, చిక్కుకున్నావని అర్థం. విశ్వాస విషయమే బలహీనుడు అయిపోయావు, బలహీనరాలు అయిపోయావు. విశ్వాస విషయంలో అభివృద్ధి చెందాల్సింది పోయి దిగజారిపోతున్నావు అంటే వాడి తంత్రానికి చిక్కుబడ్డావని అర్థం, చిక్కుబడ్డావని అర్థం, చిక్కుబడ్డా. నిరాశ, నిస్పృహల్లో, కృంగుబాటులో దిగజారిపోతున్నావంటే వాడి తంత్రమే. ఊబి, నిరాశ ఊబి వాడే తవ్వుతాడు, అందులోకి దిగిపోయేటట్టు మనల్ని ప్రేరేపిస్తాడు వాడు. కొన్నిసార్లు అంతా బాగానే నడుస్తూ ఉంటుంది, కానీ ఎందుకో తెలియదు నిరాశ వచ్చింది. అంతా బాగానే ఉంటుంది, కొన్నిసార్లు ఎందుకో కృంగుబాటు వచ్చేస్తుంది, ముందుకు వెళ్ళబుద్ధి కాదు. ఒక రకమైనటువంటి వైరాగ్యం, ఒక రకమైన విరక్తి, ఏముంది లేబ్బా జీవితం అనే ఒక రకమైన విసుగుదల మనలో వస్తుంది. ఆ విసుగుదల ఎంతకు తీసుకెళ్ళిద్దంటే నేను బతకటం అవసరమా అని మన నోటితో మనమే అనేటట్టు చేస్తాడు వాడు. ఇక ప్రాణం పోతే బాగుండు, ఇక దేవుడు తీసుకుంటే బాగుండు అనే ఆశలు మనలో వాడు రేపుతాడు. ఈ ఆశలను చూపించి మన ఊపిరిని తీసేదానికి వాడు ప్రయత్నం చేస్తాడు, వాడు ప్రయత్నం చేస్తాడు, వాడు ప్రయత్నం చేస్తాడు. ఏందనుకున్నా? నిరాశ, నిరుత్సాహం, కృంగుబాటు అవి తీసుకొచ్చి చివరికి జీవితం అవసరమా అనేటట్టు నువ్వే అనుకునేటట్టు చేసి ఆ వార్త తీసుకొని దేవుని ముందుకు వెళ్తాడు. ఇక ఈ జీవితం అవసరం లేదని అతను అంటున్నాడు, ఆమె అంటుంది, ఇంకెందుకు నాయన ఉంచటం, తీసుకోవాలి. ఉండాలి మనం. ప్రతికూలతలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉండాలి, నువ్వు బతికే ఉండాలి, నువ్వు బ్రతికే ఉండాలి.
నువ్వు ఉండాలి, నువ్వు బతికే ఉండాలి, నువ్వు బతికే ఉండాలి.
ఎందుకంటే దేవుని పని జరగాలి నీ వల్ల, పని జరగాలి నీ వల్ల.
ఎందుకంటే దేవుని పని జరగాలి నీ వల్ల.
నేనైతే చావను అన్నాడు భక్తుడు. నేనైతే చావను, సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను, నా దేవుని మహిమపరిచెదను. నేను బ్రతకాలనుకుంటున్నాను, నేను చావొద్దు అనుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నా దేవుని క్రియల్ని వివరించడానికి, నా దేవుని చిత్తం నెరవేర్చడానికి, నా దేవుని ఆలోచనలను, ఆశలను తీర్చడానికి నేను ఉండాలి. నాకు దేవుడిచ్చిన కర్తవ్యాన్ని సంపూర్తిగా నెరవేర్చడానికి నేను ఉండాలి, నేను ఉండాలి. ఏ స్థితిలో అనుకున్నాడు తెలుసు ఈ భక్తుడు ఈ మాటలు? ఇక చచ్చిపోతే బాగుండు, చచ్చిపోతే బాగుండు, చచ్చిపోతే బాగుండు, ఇంకెందుకు బతకటం అవసరం అన్నా ఆ నిరాశ తన చుట్టూ ఆవరించినప్పుడు కత్తివేటు లాంటి ఒకే ఒక్క వాక్కుతో మొత్తాన్ని విచ్ఛిన్నం చేసి ఆడబెట్టాడు, చావు చావు చావు, నీ బ్రతుకు అర్థం లేదు, నువ్వు సాధించింది ఏమీ లేదు, అన్నీ కోల్పోయావు, అన్నీ పోగొట్టుకున్నావు, అన్ని నష్టాలే, ఏది చేసినా దరిద్రమే, ఈ భూమి మీద నీకు సుఖం లేదు, చచ్చినా సుఖం ఉండేటట్లేదు, మనుషులు అర్థం చేసుకోరు, ఎవరు ప్రేమించరు, ఎవరు అర్థం చేసుకోరు, ఎవరి స్వార్థం వాళ్ళదే, ఎందుకు నువ్వు బతకటం, ఎందుకు చావు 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 అని ఎన్ని రకాలుగా భక్తుణ్ణి శోధించి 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 ఈ చావు ఆలోచనకు తీసుకొచ్చాడో తెలియదు. విని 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 దేవాని ఒక కేకేసి అప్పుడు చెప్తున్నాడు. ఈ స్వరం చుట్టూ వినపడుతున్నప్పుడు ఎంత భయంకరంగా ఉంటుంది, ఈ ఆవేదనలను చుట్టుముట్టినప్పుడు ఎంత దుఃఖం కలిగిద్ది. ఆ వేదనలో దేవుని పట్ల ఒక కేక వేసి సాయం చేయమన్నప్పుడు దేవుని ఆత్మ తన మీదకి వచ్చినప్పుడు అంటున్నాడు, నేను చావను, నేను సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరిస్తాను.
జీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరిస్తాను.
నేను నా కోసం పుట్టలా, నా దేవుడు నన్ను సృష్టించాడు. నా అవసరత ఈ భూమికి ఉంది, ఈ భూమి మీద ఉన్న మనుషులకు ఉంది. నా జీవితంలో ఒక కర్తవ్యం ఉంది. అది నాకు తెలియకపోవచ్చు, కానీ నన్ను సృష్టించిన వాడికి తెలుసు. Praise the Lord. ఈ లోకంలో ఏ మనుషునికి లేని తలాంత ఏదో నాకుంది, ప్రత్యేకత నాకుంది. అందుకే నన్ను దేవుడు నిర్మించాడు ఇంతమందిలో ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా. సో నా వల్ల ఈ సమాజానికి, సంఘానికి, నా దేవునికి, ఈ భూమికి జరగవలసిన న్యాయం ఏదో ఉంది. అది కంప్లీట్ అయిందాకా నేను బ్రతికే ఉండాలి, బ్రతికే ఉండాలి. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. ఇదే మాట మనస్కరించి ఎప్పుడు గుర్తుపెట్టుకో. నీలో ఉన్న ఇలాంటి విశ్వాసపు వాక్కులు, విశ్వాసపు జీవం నీలో ఉండకుండా అవిశ్వాసం, అపనమ్మికం, నిరాశ, నిరుత్సాహం ఎందుకు వస్తాయి? ఇవన్నీ అల్ప విశ్వాసాన్ని బట్టి. అర్థమైందా? వాటికి తావివ్వద్దు. నువ్వు చేతగాని దానివి, చేతగానోడివి, బలహీనుడివి, బలహీనరాలివి, నీ బతుకంతా ఇట్లా తగలబడింది, ఇట్లాంటి మాటలు చెవిన పడ్డప్పుడు నిరాశ వచ్చింది. అర్థమైందా? నీది ఒక బతుకేనా, సిగ్గులేదు నీకు అనే మాటలు వినబడ్డప్పుడు నిరుత్సాహం వచ్చింది, నిరాశ వచ్చింది. అది ఆర్థిక సమస్యలను బట్టి కానీ, అప్పులు సమస్యలను బట్టి కానీ, ఇతరత్ర ఏ ప్రాబ్లం అన్నా కావచ్చు. కొంతమంది వ్యక్తుల వ్యవహారాలను బట్టి కొన్ని మాటలు మన చెవికి తగిలినప్పుడు ఆ నోటి మాటల వల్ల కలిగే నొప్పిని బట్టి మనకి ఇలాంటి లక్షణాలు వస్తాయి. ఒక్కసారిగా విశ్వాసం కూడా సన్నగిల్లిపోయింది. కొడిగట్టుకుపోతున్న దీపంలా మిణుకు మిణుకుమంటూ ఉందామా ఆరిపోదామా అనుకున్న పరిస్థితికి వచ్చేస్తుంది. అలాంటి స్థితిలో ఏం చేస్తాం మరి?
అప్పుడు ఇలాంటి మాటలు గుర్తుపెట్టుకోవాలి. మాటలు అన్నారా పడతాను, దూషించారా పడతాను, విమర్శించారా పడతాను. ఎందుకంటే నేను వేస్ట్ అని సమాజం అనొచ్చు, కుటుంబం అనొచ్చు, ఆఖరికి నాకు నేను కూడా అనుకోవచ్చు. కానీ నేను వేస్ట్ గాడినైతే నాలాంటి వేస్ట్ గాళ్ళని చేసే వేస్ట్ పని దేవుడు పెట్టుకోడుగా, దేవుడు పెట్టుకోడుగా, దేవుడు పెట్టుకోడుగా. ఇప్పుడు నేను ఒక వేస్ట్ గాడినైతే, వేస్ట్ గత్తెనైతే నాలాంటి వాళ్ళని చేసే వేస్ట్ పని దేవుడు పెట్టుకోడుగా. దేవుడు నన్నంటూ సృష్టించాడంటే వేస్ట్గా కాదు, నా పట్ల ఆయనకున్న ఉద్దేశం ఏదో ఉంది. ఈరోజు అవమానాల గుండా ప్రయాణం చేస్తున్నాను, నా తండ్రి సెలవైతే వీటిని ఘనతలుగా ఆయన మార్చగలడు. ఈరోజు వైఫల్యాల్లో నేను ప్రయాణం చేస్తున్నాను, ఆయన సంకల్పం ఆయన చిత్తమైతే వాటిని విజయాలుగా ఆయన మార్చగలుగుతాడు. ఓకే.